మహాపద్మాటవీ సంస్థా కదంబ వనవాసినీ. సుధాసాగర మధ్యస్థా కామాక్షీ కామదాయినీ.
మాత్రే నమః. జై లలితా త్రిపుర సుందర్యై నమో నమః. అందరికీ నమస్కారం అండి. మనందరికీ జగన్మాత లలితాంబిక ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అమ్మ గురించి 23వ శ్లోకంలో ఏం చెప్తున్నారో మనందరం చక్కగా తెలుసుకుందాం. మహాపద్మాటవీ సంస్థ. మన ముందు శ్లోకంలో అమ్మవారు చింతామణి అనే గృహంలో ఉంటారని తెలుసుకున్నాము. ఈ చింతామణి గృహాన్ని చుట్టూరా అమ్మకి ఎంతో ఇష్టమైన చిన్న కలువ పూలతోట ఉంటుందంట. ఆ కలువ పూలు చూసి అమ్మ అట్లానే నవ్వుకుంటూ మురిసిపోతుంది. కదంబ వనవాసిని. ఈ చిన్న కలువ పూల తోట చుట్టూ పెద్ద కదంబము అరణ్యం ఉంటుందండి. అంటే మొత్తం అంతా కూడా చుట్టూరు కదంబం చెట్లు ఉంటాయంట. ముందు మధ్యలో చింతామణి గృహం ఉందనుకోండి, దాని చుట్టూరు చిన్న కలువ పూల తోట ఉంటుంది, దాని చుట్టూరు పెద్ద కదంబము వనం ఉంటుందంట. అమ్మ ఈ పువ్వులతో ఆడుకుని మురిసిపోతూ చక్కగా ఉంటారంట. సుధాసాగర మధ్యస్థ. ఈ చింతామణి గృహము మేరు పర్వతంలో ఉందని మనం 22వ శ్లోకంలో తెలుసుకున్నాం కదండి. ఈ మేరు పర్వతము చుట్టూరా కూడా సముద్రం ఉంటుందండి. సముద్రం మధ్యలో ఈ పర్వతం ఉంటుందంట. కామాక్షి, ఆ బంగారు తల్లిని కామాక్షి అని ఎందుకు పిలుస్తారంటే అమ్మ కళ్ళు ఎంతో అందంగా చాలా శక్తివంతమైనవండి. ఏ భక్తుల మీదైతే అమ్మ చూపు వెళుతుందో పడుతుందో వాళ్ళ జీవితానికి ఇంకా తిరుగులేదండి. వాళ్ళ జీవితమే మారిపోతుంది. ఆ అదృష్టవంతులండి ఎవరికైతే ఇలా జరుగుతుందో. ఇంకొక చక్కటి వర్ణన ఏంటంటే కామ, కా అంటే సరస్వతి, మా అంటే మహాలక్ష్మీదేవి. అమ్మకి మహాలక్ష్మి ఒక కన్నుతో సమానము, సరస్వతీదేవి రెండో కన్ను. అంటే వాళ్ళిద్దరూ కూడా అమ్మకి ఎంతో దగ్గరగా ఆవిడ మనసు దగ్గర ఉంటారు. వాళ్ళిద్దరూ కూడా ఆవిడ రెండు కళ్ళతో సమానము అని అర్థము. ఎప్పుడైతే అమ్మ ఈ కళ్ళు పెట్టుకుని ఆవిడ భక్తుల వైపు చూసి కళ్ళతోనే నవ్వారనుకోండి, ఆ భక్తులకి సరస్వతి విద్య కానీ సంపద కానీ ఆ కటాక్షము రెండు కూడా ఆ భక్తులకి సిద్ధిస్తాయండి. అంత గొప్పనైన కళ్ళు లలితమ్మవి. కామదాయిని లలితమ్మ ఎవరికి ఎంత ప్రాప్తం ఉంటే అంతే ఇస్తారండి. అంటే ఉదాహరణకి ఒక పరీక్షలో ఒక విద్యార్థి 10 పాఠాలకి 5 పాఠాలు చదివి 100కి 100 రావాలని ఎప్పుడూ కోరుకోకూడదండి. 50 వస్తాయి. మనం ఎంత చదివితే అన్ని మార్కులే వస్తాయి. కానీ ఐదు కొంచెం సగం చదివి మొత్తము రావాలి అనుకోవడం స్వార్థం అవుతుంది. లలితమ్మ ఎవరు ఎంత కష్టపడితే దానికి ఫలితం ఇస్తారు. ఆవిడకి ఎలాంటి భేదభావాలు, ఎలాంటి స్వార్థాలు ఉండవండి. ఒకరికి తక్కువ ఇవ్వాలి, ఒకరికి ఎక్కువ ఇవ్వాలని అమ్మకి ఎప్పుడు ఉండదు. ఆవిడ బిడ్డల కష్టానికి ఫలితము, తగిన ఫలితము అమ్మ మనకిస్తారనమాట. దీంతో 23వ శ్లోకం తాలూకు అర్థం అయిందండి. శ్రీమాత్రే నమః. Thank you so much.